తెలియజేస్తున్నాను. ఇప్పుడే షార్ట్ ఫిల్మ్లో చూసాం, కుటుంబం అంటే తన కుటుంబం కాదు, ఈ దేశాన్నే ఒక కుటుంబంగా భావించి ఈ దేశానికి ఒక కన్న కొడుకులా, ఒక సోదరుడులా, మరి ఆ కుటుంబ పెద్దగా ఈ దేశాన్ని ఎంత ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతున్నారో అటువంటి గొప్ప నాయకుడు మనం గతంలో చూడలేదు, భవిష్యత్తులో చూస్తామని కూడా నాకు నమ్మకం లేదు. అటువంటి గొప్ప నాయకులు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పదకొండు సంవత్సరాల్లో మనం చూసాం. అప్పుడే కాదు, దానికి ముందు మనం కొంత వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, గుజరాత్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వారు అనేక కార్యక్రమాలు, అసలు భారతదేశం అంటేనే గుజరాత్, గుజరాత్ అంటేనే భారతదేశం అన్నటువంటి విధంగా ఒక చక్కటి పరిపాలన ఎలా ఉండాలి, అవినీతి రహిత పాలన ఎలా ఉండాలి, సంక్షేమమైనటువంటి పాలన ఎలా ఉండాలి, అభివృద్ధితో ఎలా ఉండాలి, పెట్టుబడులను ఎలా తీసుకురావాలి, ఈ దేశ ప్రజలకు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి అనేటువంటిది ఒక నమూనా చూపించి, ఒక పైలట్ ప్రాజెక్టు చూపించి, ఇలాంటి ముఖ్యమంత్రి ప్రతి రాష్ట్రానికి ఉండాలి అని ప్రతి భారతీయుడు భావించేటువంటి విధంగా ఆ రోజు నరేంద్ర మోడీ గారి యొక్క పాలన సాగింది అంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ తర్వాత మనందరి అదృష్టం వారు మనకు ప్రధానమంత్రిగా కావటం, ప్రధానమంత్రిగా అయిన తర్వాత వారు చేసినటువంటి ఒక్కొక్క